సాలూరులో ఈరోజు A P medical contracts employees workers union A I T U C అనుబంధం ఏఐటీసీ జిల్లా ఉపాధ్యక్షురాలు ఏపీ శ్రామిక మహిళా ఉమ్మడి జిల్లా కన్వీనర్ మలగ రాధ ఆధ్వర్యంలో సాలూరు ప్రభుత్వ హాస్పిటల్ ముందు సెక్యూరిటీ గార్డ్స్ మరియు శానిటేషన్ వర్కర్స్తో ఎఫ్ఆర్ఎస్ యాప్ను రద్దు చేయాలని నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బలగ రాధ మాట్లాడుతూ ప్రభుత్వ హాస్పిటల్లో కాంట్రాక్ట్ పరిధిలో పనిచేస్తున్న సెక్యూరిటీ మరియు శానిటేషన్ వర్కర్స్ను ఎఫ్ఆర్ఎస్ వేయమని వారిని ఇబ్బందులకు గురి చేయడం అన్యాయమని ఖండించారు. సంవత్సరాలుగా వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించమని, వారికి ఉద్యోగ భద్రత కల్పించమని యూనియన్గా ప్రభుత్వాన్ని అడుగుతూ ఉంటే ఈ రోజు వచ్చేసి కొత్త కొత్త యాపిల్ పేరుతో వాళ్ళు ఇబ్బందులు గురి చేయడం ఏంటని ప్రశ్నించారు.
అలాగే శానిటేషన్ వర్కర్స్ కి ఈరోజు ఎఫ్ఆర్ఎస్ ఇవ్వడం అని చెప్పేసి ఎఫ్ఆర్ఎస్ ఇవ్వడం అనేది అన్యాయం అని చెప్పేసి నేను ఖండిస్తా ఉన్నాను ఏఐటీసీ తరఫున. ఎందుకంటే వీళ్ళు పొద్దస్తమానం, ఎందుకంటే తెల్లవారేసరికి ఒక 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 అరగంటైనా గంటైనా లేటుగా రావచ్చు, లేకపోతే ఇంకేదైనా పనులు ఆడవాళ్ళు కావచ్చు, వీళ్ళకి ఏదైనా పనులు ఉంటాయి. దానికి తోడు వీళ్ళకి ఏమైనా రెగ్యులర్ కాదు. పదహారు వేల జీతం వీళ్ళకి గవర్నమెంట్ ఇస్తున్నప్పటికీ కాంట్రాక్ట్ కొంత అమౌంట్ తీసుకొని వీళ్ళు పదివేలు మాత్రమే వీళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకి అరాకొర జీతాలతో వీళ్ళేదో బతుకుబండి నడుపుకుంటా ఉంటే ఈరోజు వాళ్ళకి కూడా ఎఫ్ఆర్ఎస్ యాప్ అనేసి ఇంప్రూవ్మెంట్ చేసేసి వాళ్ళు వచ్చిన వెంటనే ఫేస్ యాప్ వేయమని వేయమని వాళ్ళ ఇబ్బందులకి గురి చేయడం అనేది ఇది అన్యాయం అని చెప్పేసి నేను ఖండిస్తా ఉన్నాను ఏఐటీసీ తరఫున. అలాగే ఒకటి గమనించాలి, ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఎఫ్ఆర్ఎస్ ఇది తప్పు అని చెప్పేసి చాలా మంది ఎంప్లాయీస్ కి తప్పు అని చెప్పేసి ఖండించిన ఈ ప్రభుత్వం ఈ రోజు మళ్ళీ ఎందుకు అదే బాటలో నడుస్తుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి వీళ్ళకి వీళ్ళు వచ్చిన శాలరీ ఎంతైతే ఉందో పదహారు వేల రూపాయల జీతం కూడా వాళ్ళ అకౌంట్స్ కి వెయ్యాలని చెప్పేసి కాంట్రాక్టర్ తో మాట్లాడతారు, లేకపోతే వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తారో తెలియదు. కానీ వాళ్ళు పదహారు వేల జీతం వాళ్ళు వాళ్ళకి ఇస్తూ ఎఫ్ఆర్ఎస్ రద్దు చేస్తూ వాళ్ళకి పని ఒత్తిడి తప్పించ తగ్గించాలని చెప్పేసి నేను ఏఐటీసీగా డిమాండ్ చేస్తా ఉన్నాను. దయచేసి ప్రభుత్వం గమనంలోకి తీసుకోవాలి. ఈరోజు రాష్ట్రంలో ఉద్యోగ భద్రతలు కల్పిస్తాము, లేకపోతే ఉద్యోగాలు కల్పిస్తాము, ఆ నిరుద్యోగతని నిర్మూలిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఈరోజు ఉన్న ఉద్యోగాలకు కూడా భద్రత లేకుండా ఉన్న ఉద్యోగస్తుల్ని కూడా ఈ ఎఫ్ఆర్ఎస్ల పేరుతో రకరకాల యాప్లతో వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేది అన్యాయం అని చెప్పేసి నేను ఖండిస్తా ఉన్నాను. అంతేకాదు, వీళ్ళు ఇప్పుడు వర్కర్స్ ఉన్నారు, ఈ సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, అలాగే శానిటైజర్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళకి అసలు మొబైల్ వాడడం కూడా కొంతమందికి తెలియదు. ఆడవాళ్ళు ఏదో వాళ్ళు ఆ పని చేయలేకపోయినా కనీసం కష్టపడి చెయ్యాలి, తుడవాలి, ఇవన్నీ ఇలాంటి వర్కర్స్ కూడా ఎఫ్ఆర్ఎస్ అనేది చెప్పేసి ఇది అన్యాయం. వాళ్ళకి హ్యాండెడ్ మొబైల్ కొనుక్కోవాలంటే తగినంత జీతం అనేది ఇవ్వాలి. కొనుక్కునే స్తోమత లేని జీతం వాళ్ళకి ఇస్తున్నారు. అరాకొర జీతాలు పదివేల జీతంతో వాళ్ళు పదహారు వేలు పదిహేను వేలు పెట్టి హ్యాండెడ్ మొబైల్ కొనుక్కొని వాళ్ళు ఎఫ్ఆర్ఎస్ చేసే స్థితిలో లేను లేరు. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆలోచించి ఎఫ్ఆర్ఎస్ యాప్ అని చెప్పేసి రద్దు చేసి వాళ్ళకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. Thank you. F R S.
యాప్ని వెంటనే రద్దు చేయాలి. ఎఫ్ఆర్ఎస్.